హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Yamuna. Welcome back to our channel Yamuna vlogs nineteen. ఈ వీడియోలో ఏంటంటే అబ్సల్యూట్లీ రాఖీ వీడియో చాలా లేట్గా వస్తుంది. సో సో సారీ, పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ పండుగ అయింది కాబట్టి సో వీడియోస్ అన్నీ కొంచెం డిలే అవుతున్నాయి. హెల్త్ పరంగా కొంచెం అప్సెట్ ఉన్నాను కాబట్టి. అండ్ ఇక్కడ మా కోడళ్ళు రాఖీ కట్టేస్తున్నారు వాళ్ళ బ్రదర్కి ఫస్ట్, అండ్ తర్వాత మా ఆడపడుచులు వాళ్ళ తమ్ముళ్ళకి కట్టేసిన తర్వాత మేము మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్స్ ఉంటారు కదా, ముగ్గురు ముగ్గురు అన్నయ్యలు అనమాట మాకు. నేను మా మా తోటి కోడలేమో మా అన్నయ్యలకు కట్టేసినాం. అండ్ అర్జున్కి అబ్సల్యూట్లీ ఇద్దరు చెల్లెళ్ళు, అండ్ ఈ ఇంకో చెల్లె కూడా ఉంది కదా, మా చెల్లి వాళ్ళ పాప ఆరాధ్య, తను కూడా రాఖీ పంపించింది ఈ ఇయర్ ఫస్ట్ రాఖీ అనమాట. ఆరాధ్య పంపించింది. వీళ్ళు ఇద్దరు కట్టిర్రు అండ్ ఆరాధ్య కూడా కట్టింది. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు రాఖీ నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఫ్యామిలీ గురించి అంతా మీకు తెలిసిందే కదా. సో నేను ఈ వీడియోలో ఎక్కువ ఏం మాట్లాడట్లేదు, మ్యూజిక్ పెట్టేస్తా, లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. నా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. అండ్ నచ్చితే మాత్రం ప్లీజ్ ప్లీజ్ మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోవడము. అండ్ మీరు మంచి సెలబ్రేట్ చేసుకున్నారా? మీ బ్రదర్స్కి రక్షగా ఉంటానని, వాళ్ళు మీకు రక్షగా ఉంటానని మాట ఇచ్చుకున్నారా? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. లాస్ట్ వరకు చూసేయండి వీడియో.
ఉషమ్మలే ఉషమ్మ స్టార్ట్ చేయి. ఆ, తీస్తున్నారా? మీరిద్దరు చెల్లెళ్ళు అయితే ముందు మీ అన్నల కట్టురు ఇక. ఉషమ్మ తమ్ముళ్ళు ఇద్దరు కట్టురు.